హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో అయితే dhaddojanam ప్రసాదం లాగా తింటాం కదా, అదైతే గట్టి పడకుండా సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తున్నాను. మరి ముందుగా రైస్ అయితే ఉడికించుకునేటప్పుడు రెగ్యులర్ రైస్ కంటే ఇది కొంచెం మెత్తగా ఉండేలాగానైతే ఇలా కుక్కర్లో ఉడికించుకుంటే సరిపోతుంది. నేను అయితే ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ పెట్టి ఒక 5 విజిల్స్ అయితే ఉడికించాను హై ఫ్లేమ్లోనే. దీనికైతే హాఫ్ లీటర్ పెరుగు అయితే వేసుకున్నాను నేను. కొంచెం వాటర్ వేసుకొని ఇది కొంచెం లూజ్గా ఉండేలాగానైతే కొంచెం మెదిపినట్టుగా గరిటెతో కలిపేసుకొని అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఇలా కొంచెం లూజ్గా ఉండాలి పెరుగన్నము. మనం ముందే గట్టిగా చేస్తే గట్టిగా అయిపోతుంది. కొంచెం లూజ్గా అయితే ఇలా కొంచెం మెదిపినట్టుగా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా మొత్తం కలిపేసుకొని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ వేడి వేడి పెరుగన్నంలోకి పోపు కోసం అయితే రెడీ చేస్తున్నాను నేను. పోపు కోసము కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు ఒక 10-15 మిరియాలు, ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసేసుకొని ఇది మంచిగా వేయించుకోవాలి. మిరియాలు అయితే కరకరలాడుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది ఈ పెరుగన్నంలోకి. ఇది పెరుగన్నము, dhaddojanam ఏదానితోనైనా పిలవచ్చు అనమాట. రైస్లో ఇందాక పెరుగు అయితే కలుపుకొని పెట్టేసుకున్నాం కదా, అందులో సరిపడా సాల్ట్ వేసేసుకొని మంచిగా కలిపేసుకుని పోపు వేసేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఎండుమిరపకాయలు, కరివేపాకు, మిరియాలు ఏవైనా కూడా కరకరలాడుతూ పెరుగన్నం చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది చల్లారిన తర్వాత కూడా గట్టిపడదు, ఎందుకంటే పెరుగు ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాం కదా. ఇష్టం ఉన్న వాళ్ళైతే కాచి చల్లార్చిన పాలు కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి డైలీ వ్లాగ్స్ అయితే వెయిట్ లాస్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి, టైలరింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా చూడండి. మరి మన ఛానల్లో చాలా రెసిపీస్ అయితే ఉన్నాయి, తప్పకుండా ఒక్కసారి చెక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి.